Hi guys, this is Bhuvi Chowdary. Please subscribe my channel Hand Gardens. మనము అనుకుంటున్నాం కదా ఇప్పుడు కొంచెం లైట్ ఎక్కువగా కనపడుతుందని. సో దానికి ఒక నాలుగు స్ప్రే ఐదు రౌండ్లు స్ప్రేస్ నేను మామూలుగా చెప్తున్నాను. సో అది బాగా యూస్ఫుల్ అవుతుంది. సో ఫార్మర్స్ పాటించండి. ఫస్ట్ ఏంటంటే యుఎంఎస్ రైజ్ త్రీ గ్రామ్స్, దాంతోపాటు టూ గ్రామ్స్ ఆప్టిజైమ్ కలిపి కొట్టుకోండి. తర్వాత four three or four days తర్వాత zinc one gram, manganese one gram, ఇది చిలేటెడ్ ఫార్మేషన్లో స్ప్రే చేసుకోండి. సో దాని తర్వాత మళ్ళీ ఒక ఫోర్ డేస్కి రేవస్ one M L, O S A two point five M L orthosalicylic acid. మామూలు రికమెండేషన్ ఏంటంటే ప్రివ్యూ వాళ్ళది కానీ కింగ్ డోవల్ది అయితే కానీ కొంచెం బాగా క్వాలిటీ ఉంటుంది. సో దాన్ని చెక్ చేసుకోండి, ఎందుకంటే వాళ్ళు మెన్షన్ చేసిన దానికంటే కూడా మంచి కంటెంట్ ఇస్తున్నారు దీంట్లో. సో అది. సో ఫోర్త్ స్ప్రే అయితే కనుక మామూలుగా డోడి అంటే మీరు గ్రీన్ స్టేజ్ కంటే కొంచెం ఇంకా పంట ముందుకు వెళ్తుంది అనే లోపు అయితే కనుక డోడి point eight grams with validamycin one M L spray చేసుకోండి. సో ఇంకా దాని తర్వాత లాస్ట్ స్ప్రే అయితే కనుక ఏం చేస్తారంటే మళ్ళీ కూడా రైజ్, ఇంకా rise three grams two M L Mirac IFFCO వాళ్ళది ఉంటుంది. సో దీనివల్ల ఏదైనా మీకు ఇబ్బందులు ఉన్నా కూడా కొంచెం చాలా మ్యాక్సిమం వరకు కవరేజ్ అవుతుంది. సో ఇది కాకుండా మీరు ఇంకా కొన్ని స్ప్రేస్ కూడా చేసుకోవచ్చు. నా గ్రూప్ ఓపెన్ చేయ సో అవి కూడా చెప్తాను. మామూలుగా సైజుకి అయితే కన్నా సైజుకి కూడా ఒక ఫైవ్ స్ప్రేస్ రికమెండ్ చేశాను సైజులు మామూలు ఏదైనా బ్లైట్ లేకుండా తోటలకి. సో అవి కూడా చెప్తాను మీకు ఒకసారి. సో అవేంటంటే కాయకులు రాకుండా I P L Jairam two eighty percent two grams with Antracol one gram and Indo Life వాళ్ళది ఇన్నర్ జిమ్ బూస్ట్ అని వస్తుంది అనమాట. ఇదేంటంటే మెటల మెటలైజ్ లేట్ టెక్నాలజీ. సో దాంట్లో ఏముంటుందంటే విత్ ఇన్ సిక్స్ అవర్స్లో మనకు మాలిక మెటలైజ్డ్ ఏంటంటే మామూలుగా మాలిక్యూల్ చాలా చిన్న సైజులో ఉంటుంది అనమాట. సో మనకి ఒక ఏదైనా వేరే స్ప్రే చేస్తున్నప్పుడు ఒక టూ ల్యాక్ సైజులో ఉంటే ఇది టూ హండ్రెడ్ లోపు ఉంటుంది. అంటే దాని యొక్క టెక్ టెక్నాలజీ వాళ్ళకి పేటెంట్ ప్రోడక్ట్. సో ఇది మామూలుగా యుఎస్ నుంచి వస్తుంది అన్నమాట. సో ఇక్కడ ఇండియాలో పేటెంట్ వీళ్ళకు ఉంది. సో అది దాంతోపాటు ఇంకా అవి చెప్పాను కదా, అది అది టూ ఎంఎల్ స్ప్రే చేసుకోండి. సో నెక్స్ట్ స్ప్రే అయితే గిన దాంతోపాటు మెట్లాక్సిల్ థర్టీ ఫైవ్ పర్సెంట్, నేనైతే గిన ట్రాపికల్ వాళ్ళ దాని గురించి ట్యాగర్న్ two grams, Bavistin one gram, దాంతోపాటు అమెక్సిల్ అని వస్తుంది కింగ్ do వాళ్ళది, బాగానే ఉంది రిజల్ట్. సో అది two point five M L spray చేసుకోండి. సో దాని తర్వాత ఇప్పుడు దీంట్లో కూడా రేవస్ ఉంది. Revus point eight third spray Revus point eight M L plus O S A two point five M L Kingdo వాళ్ళది కానీ, తర్వాత ఏదైనా ప్రివ్యూ వాళ్ళది కానీ, యూపీఎల్ వాళ్ళది కానీ ఏదైనా కలిపి స్ప్రే చేసుకోవచ్చు. సో ఇంకా ఫోర్త్ స్ప్రే ఇండోఫిల్ అమిటీ అని వస్తుంది అన్నమాట. ఇది హెగ్జాగన్జోలు విత్ జైనబ్ వస్తుంది. సో కాయకులు ఈ టైంలో ఉంటుంది కదా, సో అందుకోసం అది రికమెండ్ చేస్తున్నాను. సో ఫోర్త్ స్ప్రేలో ఇండోఫిల్ అమిటి టూ గ్రామ్స్, స్వాల్వాల్ లిన్ స్టార్ ఫుడ్ బర్కి దీని మీద పనిచేస్తుంది. ఇది టూ ఎంఎల్ కలిపి స్ప్రే చేసుకోండి. దాంతోపాటు అవాంతరా వాళ్ళది ఉంటుంది ట్రూ మ్యాజిక్ అని, ఇది లాస్ట్లో స్ట్రెస్ రిలీజ్ చేయడానికి, సైజులు రావడానికి ఉపయోగపడుతుంది. సో ఇవన్నీ కూడా మామూలుగా సైజ్ ఇంక్రీజ్ చేసుకోవడానికి, దాంతోపాటు మీరు తోట బాగా ఉంచుకోవడానికి సరిపోతాయి ఇవి. సో దీంతోపాటు నేను రెండు రెండు రికమెండ్ చేశాను, బ్లైట్ స్ప్రేస్, తర్వాత సైజుల స్ప్రేస్, ఈ రెండు సపరేట్. సో ఏ సిచ్యువేషన్ బట్టి వాళ్ళు స్ప్రే చేసుకోండి. Okay guys, please subscribe my channel hand garden.